Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యూట్యూబ్ ఛానల్ని మీరు ఇప్పటికే సపోర్ట్ చేసి ఆదరించి మీ ప్రేమను యూట్యూబ్ ఛానల్కి అందించి ఉన్నారని నేను విశ్వసించి ఉన్నాను. మీరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో మీకు చేయడం గల కారణం ఏమిటంటే, రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ని pendem ravibabu YouTube ఛానల్కి దేవాది దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. మరి ముఖ్యముగా మీరందరూ యూట్యూబ్ ఫ్యామిలీగా ప్రభు నాకు అనుగ్రహించి ఉన్నారు. నిశ్చయముగా మిమ్మలను నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు బహుగా ఆశీర్వదించి ఆత్మ సంబంధమైనటువంటి మేలుల ద్వారా మీరు మరింతగా దీవించబడాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ని ఎల్లకాలము pendem ravibabu అనేటువంటి యూట్యూబ్ ఛానల్కి అందించాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. మీరు కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా మరింత ఆశీర్వాదకరముగా బలపరచబడి ఆత్మీయతలో ఉన్నత స్థితికి వెళ్ళి అనేకులు ఎదుట మీరు బహుగా దీవించబడాలని మీ నిమిత్తము తప్పక నేను ప్రార్థన చేస్తాను. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిశ్చయముగా మిమ్మలను బహుగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
పాడెద హల్లెలూయా,
మరనాత హల్లెలూయా, పాడెద హల్లెలూయా, మరనాత హల్లెలూయా, సద పాడెద హల్లెలూయా. ప్రభు యేసుకి హల్లెలూయా, సద పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకి హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
ప్రేమన దేవుని బిడ్డారా, యూట్యూబ్ ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి, తెలియని వారికి, అన్యులకు, అనేకులకు షేర్ చేయండి. ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రేమతో కోరుతున్నాను. అందరికీ వందనములు.